C P I రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలో ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఒంగోలు పట్టణంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నందున గురువారం కనిగిరి పట్టణంలోని గుజ్జుల యలమందరెడ్డి నగర్, హనీఫ్ నగర్, సుగుణమ్మ హాస్పిటల్ కూడలి వద్ద పామూరు బస్టాండ్ లోని కామ్రేడ్ గుజ్జుల యలమందరెడ్డి, సరళాదేవి స్తూపాల వద్ద కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి సయ్యద్ యాసిన్, సహాయ కార్యదర్శి పందిటి మోహన్, మండల కార్యదర్శి జిపి రామారావు, సహాయ కార్యదర్శి గులాం హుస్సేన్, రైతు సంఘం నాయకులు గుజ్జుల బాలిరెడ్డి, ఏఐటియుసి నాయకులు కసిం ఫిరా, ఏఐఎస్ఎఫ్ నాయకులు ఇఫ్రోజ్, ప్రజా నాట్య మండలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఆర్ రామకృష్ణ, ప్రజా నాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు చిన్నం పెంచలయ్య, ప్రకాశం జిల్లా మహిళా సమైక్య అధ్యక్షులు అనంతలక్ష్మి, ప్రజా నాట్య మండలి కళాకారులు శివయ్య, గురప్ప, నాగరాజు, లక్ష్మి, ఓబులమ్మ, తేజ, సౌందర్య, రజని, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కళల్ని ఆదరించండి. ఈ కళారూపులు ఏదో తైతక్కలాట కోసమో ఏ సినిమా రికార్డింగ్ కోసం వేసేటువంటి కళలు కాదు. ఇవి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయటానికి, ప్రజల్లో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి తమ యొక్క మనోభావాల్ని వ్యక్తపరుస్తూ సమాజం కోసం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి యావత్తు ప్రజానికం దేశ సంపద కోసం కష్టపడి పనిచేయటమే కాకుండా దేశ శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి పార్టీగా కమ్యూనిస్టు పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి మీ అందరి యొక్క ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు కోరుతూ ఈ ప్రచార జాత జరుగుతుంది. దీన్ని మీరందరూ సహకరించాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ కూడా ప్రకాశం జిల్లాలో జరగబోయేటువంటి, ఒంగోలులో జరగబోయేటువంటి ఇరవై మూడవ తారీఖు ప్రదర్శనలో మీరు కూడా పాల్గొని మేము సైతం ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో పాలు పంచుకున్నామనేటువంటి ఒక ప్రగాఢ అనుభూతిని పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Thank you, thank you.